హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో బూడిద గుమ్మడికాయతో పచ్చడి చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చడి చేయడానికి ముందుగా ఒక ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 3 ఎండుమిరపకాయలు, 2 స్పూన్ల మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు నువ్వులను వేసుకొని కలుపుకోండి. నువ్వులను కూడా లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేయించుకోండి. నువ్వులు కొద్దిగా చిటపటలాడి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోండి. అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకోండి. ఇప్పుడు లేతగా ఉన్న గుమ్మడికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. నేను కొంచెం గుమ్మడికాయని కట్ చేసి గింజలు తీసి ఈ విధంగా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. లేతగా ఉన్న గుమ్మడికాయలో గింజలు తక్కువగా ఉంటాయి, పచ్చడి కూడా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని అలాగే 3 పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఒక టమాటోని కూడా కట్ చేసి వేసుకోవచ్చు. మూత పెట్టి ఒక 5 నిమిషాలు గుమ్మడికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. అలా కొద్దిగా గుమ్మడికాయ ముక్కలు ఉడికిన తర్వాత ఇందులో కొంచెం చింతపండుని వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గుమ్మడికాయ ముక్కలను చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, ఎండుమిరపకాయలు, ధనియాలు వేసుకొని పౌడర్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్లోనే ఉడికించుకున్న గుమ్మడికాయ ముక్కల్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీ రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ఆవాలను వేసుకోండి. అలాగే కొద్దిగా శనగపప్పు, కరివేపాకు, 1 స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని మిక్సీ పట్టుకున్న గుమ్మడికాయ పేస్ట్లో వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ పచ్చడి మనకి వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ విధంగా పచ్చడి చేసుకుని అన్నంతో కానీ, టిఫిన్లో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.